మున్సిపల్ అభివృద్ధి కోసం ప్రతి ఒక్క కౌన్సిలర్, చైర్మన్లు పాటుపడాలి తప్ప ఇలా సమావేశంలో బహిష్కరించడం మంచిది కాదు. పార్టీలకు అతీతంగా అభివృద్ధి కోసం ప్రతి మున్సిపాలిటీ సమావేశంలో చర్చించాలి కానీ ఏకంగా మున్సిపల్ చైర్మన్ లేచిపోవడం ఏంటని ప్రజలకు చర్చించుకుంటున్నారు. ఓటు వేసి గెలిపించుకున్నది అభివృద్ధి కోసమే తప్ప తమ సామర్థ్యం కోసం కాదని టీడీపీ ఎమ్మెల్యే గిత్త జయసూర్య అన్నారు. మున్సిపల్ చైర్మన్ సుధాకర్ రెడ్డి సమావేశం మొదలు కాగానే లేచిపోయారు. వారి వెంట వైసీపీ కౌన్సిలర్లు కూడా మద్దతు తెలుపుతూ వారు బహిష్కరించారు. అవినీతి పనులు చేసిన కౌన్సిలర్లు చరిత్ర బయటపడుతుందని ఉద్దేశంతోనే వైసీపీ కౌన్సిలర్లు బహిష్కరించినట్టు టీడీపీ కౌన్సిలర్లు వాపోతున్నారు.
నంద్యాల జిల్లా నందికొట్కూరు మున్సిపాలిటీ సమావేశం ప్రతి నెల సాధారణ సమావేశాలు నిర్వహించడం ఆనవాయితీగా జరుగుతుంది. కానీ తెలుగుదేశం ప్రభుత్వం వచ్చాక మొట్టమొదటి మున్సిపల్ సమావేశం జరుగుతున్న సమయంలో నందికొట్కూరు ఎమ్మెల్యే గిత్త జయసూర్య రావడంతో మున్సిపల్ చైర్మన్ సుధాకర్ రెడ్డి అజెండా చదివి సమావేశాన్ని బహిష్కరించారు. పార్టీలకు అతీతంగా అభివృద్ధి కోసం చర్చించాలని అందరూ దయచేసి కూర్చొని ఎంత నచ్చజెప్పినా వినకుండా వైసీపీ కౌన్సిలర్లు సమావేశం బహిష్కరించారు. చైర్మన్ కౌన్సిలర్ల బహిష్కరణతో సమావేశంలో ఖాళీ కుర్చీలు దర్శనమిచ్చాయి. సిద్ధార్థరెడ్డి తరపున గెలిచిన ఇద్దరు కౌన్సిలర్లు చైర్మన్ వెంట వెళ్లకుండా సమావేశంలోనే కూర్చున్నారు. తర్వాత సిద్ధార్థరెడ్డి వర్గానికి చెందిన కౌన్సిలర్స్ వాణి ఎమ్మెల్యేకు అభినందనలు తెలిపారు. అలాగే పట్టణ అభివృద్ధికి సహకరించాలని కోరారు. సమావేశ సాంప్రదాయాలను గౌరవించినందుకు వైసీపీ వారికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నానని ఎమ్మెల్యే తెలిపారు. దళితMLA అయిన నేను వచ్చినందుకే వైసీపీ పార్టీకి చెందిన చైర్మన్ సుధాకర్ రెడ్డి కౌన్సిలర్లు వెళ్లిపోయారని ఎమ్మెల్యే ఆవేదన వ్యక్తం చేశారు. అనంతరం టీడీపీ కౌన్సిలర్ భాస్కర్ రెడ్డి మాట్లాడుతూ వైసీపీ కౌన్సిలర్లు చేసిన అవినీతి భాగవతాలు బయటపడుతున్నాయని భయంతోనే సమావేశం నుంచి పారిపోయానని అన్నారు. రిపోర్టర్ అహ్మద్.
ఎమ్మెల్యే మీరు ఈ విధంగా అగౌరవపరచడం సమంజసం కాదన్న సమావేశం.
గమనించాలి, అందరూ గమనించాలి. ఇది municipal council meeting, councillors, media.
ఈ మీటింగ్ సమావేశాన్ని అర్ధాంతరంగా ముగించుకొని వాళ్ళ సమస్యలు, వాళ్ళ అవకతవకలు ఎట్లా బయటపడతాయని చెప్పి వాళ్ళు పారిపోయిన సందర్భం ఈరోజు.
దయచేసి ఎవరు అరసొద్దమ్మా, కేకలేదండి.
వాళ్ళ నిన్న
దయచేసి అందరూ సంయమనం పాటించాలి.
16వ వార్డులో ఎమ్మెల్యే విజిటింగ్ పోతే అక్కడ మన మున్సిపాలిటీ స్థలాన్ని ఆక్రమించినారు, దాదాపు 20 సెంట్ల స్థలము. ఇప్పుడు ఆ స్థలం గురించి మేము మాట్లాడతామని వాళ్ళ ముందరనే పలాయించినారు వాళ్ళ మీటింగ్ నుంచి. అలాగే దాదాపు 20 సెంట్ల స్థలం ఇంతవరకు అధికారులు ఏం చేస్తున్నారు సార్ మీరు? Sir town planning officer sir.
ఒకటి.
ఎమ్మెల్యేగా విచ్చేసినటువంటి మన అన్న గిత్త జయసూర్య గారికి, స్వాగతం, సుస్వాగతం మా కౌన్సిల్ తరపు నుంచి.
Thank you అన్న. టైం ఎక్కువ లేదు, నాకు నంద్యాల మీటింగ్ ఉంది కాబట్టి.
అలా మీకు మీటింగ్ ఉంటే నేను అలా విరమించుకుంటానా? కొన్ని అయితే అడగాలనుకుంటే చాలా ఉన్నాయి, కానీ ఇప్పుడు మీకు టైం సమయం లేదు కాబట్టి జస్ట్ ఒక మీరు మీ సహాయ సహకారాలు మా మున్సిపాలిటీకి అండగా ఉండి మా మున్సిపాలిటీ అభివృద్ధి కొరకు తోడ్పడాలని చెప్పి కోరుకుంటున్నాం. ఈ మూడు సంవత్సరాల 3 నెలల్లో మున్సిపాలిటీ ఎంత ఫండ్ వచ్చిందంటే జస్ట్ డిప్యూటీ మేడం గారు.